సో హాయ్ గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే అల్రాయ్ అల్రాయ్ వద్ద ఒక అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న ఒక బిల్డింగ్ వద్ద వర్కర్స్ పనిచేస్తున్నారండి, విదేశీయులు పనిచేస్తున్నారు. అయితే పైనుంచి మట్టి స్లైడ్ అయిపో స్లైడ్ అయి పడిపోయిందనమాట. సో ఇలా పడిపోవడం వల్ల ఇద్దరు విదేశీయులు ఎక్స్పర్ట్స్ చనిపోయారండి. పాపం ఎంతో దూరం నుంచి వచ్చుంటారు బతుకుదెరువు నిమిత్తం కువైట్కి. ఎన్నో ఆశలు, కుడి ఇంటి దగ్గర ఫ్యామిలీ ఎదురు చూస్తుంటారు. ఇలా అనుకోని ప్రమాదంలో వాళ్ళ ప్రాణాలు పోయాయి. వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుందాం. గల్ఫ్ దేశాల్లో పనిచేసే మిత్రులు ఎవరైతే ఉన్నారో, ఈ కన్స్ట్రక్షన్ వర్క్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా ఉండండి, సేఫ్టీ పాటించండి. నెక్స్ట్ వర్షాల సమయం. సో వర్షాలు పడుతున్నాయి కనుక వర్షాల సమయంలో యాక్సిడెంట్లు భారీగా అయ్యే అవకాశం ఉంది. సో కువైట్ దేశంలో డ్రైవ్ చేసే డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు అనౌన్స్ చేశారు. నెక్స్ట్ ఇండిగో యొక్క ఫ్లైట్స్ నార్మల్గా ఇప్పుడు రన్ రన్ అవడం మొదలుపెట్టాయండి. ఇండిగో సంబంధించిన సీఈఓ అనౌన్స్ చేశారు. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు నుండి పోల్చుకుంటే రెండు వేల ఇరవై ఐదులో విదేశీయులు, సౌదీలో పనిచేస్తున్న విదేశీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వారి యొక్క దేశానికి డబ్బులు పంపించే యొక్క సంఖ్య భారీ భారీగా పెరిగిందంటండి. రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు బిలియన్లు అయితే రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేటప్పటికి ఆరు బిలియన్ల పైగా సౌదీ కరెన్సీని విదేశీ కరెన్సీగా మార్చి పంపిస్తున్నారంట. నెక్స్ట్ సౌదీ అండ్ ఖతార్ వారు హై స్పీడ్ ట్రైన్ లింక్ యొక్క అగ్రిమెంట్ సైన్ చేశారు. చాలామందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ సౌదీలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో జద్దా మరియు మన కొన్ని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే భారీగా పడుతున్నాయి. కొన్ని కొన్ని ప్రాంతాలు అయితే వాతావరణం మేఘావృతమై ఉంది. యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే దుబాయ్లో పోలీసులు పెట్రోలింగ్ కార్లకి స్పెషల్గా లగ్జరీ కార్లు ఉపయోగిస్తారు. సో ల్యాంబోర్గిని ఇలాంటి లగ్జరీ కార్లు ఉపయోగిస్తారు, అందరికీ తెలిసిన విషయం. అయితే ఈ విధంగా దుబాయ్ పోలీసులు పెట్రోలింగ్ కోసం లగ్జరీ కార్లు పన్నెండు సంవత్సరాల నుంచి ఉపయోగిస్తున్నారంట. సో నెక్స్ట్ దుబాయ్ ఎయిర్పోర్ట్ నుండి దుబాయ్ ఎయిర్పోర్ట్ నుండి ఆరు వందల గమ్యస్థానాలకు వెళ్ళే విధంగా ఆరు వందల గమ్యస్థానాలకు వెళ్ళే విధంగా సో దుబాయ్ ఎయిర్పోర్ట్ని అభివృద్ధి చేస్తున్నారు. నెక్స్ట్ దుబాయ్ ఎయిర్పోర్ట్ నుండి వెళ్ళే ఫ్లైట్స్ యొక్క సంఖ్య కూడా పెంచుతున్నారు. నెక్స్ట్ మనం ఒమన్ విషయానికి వెళ్దాం. ఒమన్ విషయానికి వెళ్తే ఒమన్లో కొన్ని వృత్తులకు సంబంధించిన కార్మికులు వారి యొక్క సంస్థలు ప్రొఫెషనల్ లైసెన్స్ ఏదైతే ఉందో వీరి యొక్క స్థితిని సరిదిద్దుకోవడానికి గ్రేస్ పీరియడ్ పెంచారండి. కార్మిక మంత్రిత్వ శాఖ అనౌన్స్ చేసింది. సో నెక్స్ట్ ఒమానీ గవర్నమెంటు నలభై రెండు వేల వ్యాపార వ్యా వ్యాపార సంస్థల యొక్క లైసెన్స్ను కూడా రద్దు చేసేసిందండి. తర్వాత నాన్ ఒమానిస్ నాన్ ఒమానిస్ ఎవరు? మీరు, నేను, మనందరం నాన్ ఒమానిస్. మనం ఒమానిస్ కాదు కదా. అయితే నాన్ ఒమానిస్కి dead line December thirty first వరకు మాత్రమే, గుర్తుపెట్టుకోండి. కానూను డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు మాత్రమే. సో మళ్ళీ అనౌన్స్ చేసింది గవర్నమెంటు. సో ఇంతలోపు మీ యొక్క స్థితిని మార్చుకోండి, లేదా ఫైనల్ లేకుండా, ఎటువంటి ఫైన్ లేకుండా దేశం దాటి వెళ్ళండి. కానీ తర్వాత ఎటువంటి రిక్వెస్ట్లను కూడా యాక్సెప్ట్ చేయమని చెప్పి అధికారికంగా అనౌన్స్ చేశారు. ఓకే.
నెక్స్ట్ మనం బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే ఫుడ్ సేఫ్టీ ఫుడ్ సేఫ్టీ చూసుకునే దేశంలో బహ్రెయిన్ నాలుగో స్థానంలో ఉందండి. అరబ్ దేశాలలో క్వాలిటీ ఫుడ్ అందించే దేశాల్లో బహ్రెయిన్ నాలుగో స్థానంలో ఉంది. ఇండిగో సంబంధించిన ఫ్లైట్స్ యథాతథంగా నడుస్తాయని చెప్పి సీఈఓ అనౌన్స్ చేశారు. నెక్స్ట్ ఒక ఆఫ్రికన్ మహిళను అరెస్ట్ చేశారండి. మూడు సంవత్సరాల జైలు శిక్ష, తర్వాత డిపోర్టేషన్ విధించారు. కారణం ఏంటంటే బెహ్రానీ యొక్క ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ నాడు ఫోర్జరీ చేసింది. Next Bahrain national day December పదహారు తారీఖున బహ్రెయిన్ నేషనల్ డే అండి. సో డిసెంబర్ పదహారు పదిహేడు తారీఖులో బహ్రెయిన్ నేషనల్ డే సెలబ్రేట్ చేస్తారు. ఇది నేషనల్ వైడ్గా సో సెలవులు కూడా ప్రకటిస్తారు, గవర్నమెంట్ సెలవులు. సో నెక్స్ట్ ఇంకా వారం రోజులే ఉంది బహ్రెయిన్ నేషనల్ డే. సో తర్వాత బహ్రెయిన్ అండ్ భారత్ది విడదీయరాని బంధం అని చెప్పి హెచ్ఎం కింగ్ గారు తెలియజేశారు. నెక్స్ట్ మనం ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే సౌదీ అండ్ ఖతర్ వారు అగ్రిమెంట్ సైన్ చేశారండి. హై స్పీడ్ ట్రైన్ యొక్క లింక్ కోసం అగ్రిమెంట్ సైన్ చేశారు. ఈ అగ్రిమెంట్ వల్ల ఈ యొక్క పని పూర్తి చేయడానికి చాలామంది విదేశీయుల ఎక్స్పర్ట్స్కి వర్క్ వర్క్ జాబులతో పాటు కాంట్రాక్ట్స్ కూడా దొరుకుతాయి. నెక్స్ట్ ముప్పై వేల మందికి ఉద్యోగ అవకాశం ఈ ఈ ఈ ట్రైన్ లైన్ పూర్తయిన తర్వాత ముప్పై వేల మందికి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి ఇటు సౌదీ ఇటు ఖతార్కి అనమాట. నెక్స్ట్ ఇండిగో ఫ్లైట్స్ నార్మల్గా రన్ అవుతున్నాయి. సో ఇండిగో ఫ్లైట్స్ కోసం ఖతర్లో ఎందుకు చెప్తున్నానంటే, సో ఈ మధ్యన చాలామంది మహిళలు కానీ మగవాళ్ళు కానీ ఇండియా రావడానికి టికెట్ తీసుకోవడానికి ప్రయత్నించారు. ఈ గత రెండు మూడు రోజుల్లో టికెట్ ప్రైస్ ప్రైస్ చాలా భారీగా ఉండడం వల్ల చాలామంది నాకు మెసేజ్లు పెట్టారు. సో ఇండిగో ప్రైస్లు నార్మల్ అయిపోతున్నాయని టికెట్ ప్రైస్లు మళ్ళీ దిగొస్తాయి, కిందకి దిగొస్తాయి, చూసుకోండి. సో ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.